మత మార్పిడి చేయడానికి ఇప్పుడు నేను గతంలో యేసు ప్రభుని ఎరగని వాడిని, విగ్రహారాధన చేసిన వాడిని. నన్ను ఎవడో బలవంత పెట్టల. యేసయ్య ప్రేమ, ఆయనలో ఉన్న ఆకర్షణ, ఆయనలో ఉన్న పరిపూర్ణత నన్ను బలవంతం చేసింది. నన్ను బలవంతంగా ఎవడో మతం మార్చల. ఎందుకంటే నేను పుట్టుక నుంచి క్రైస్తవుణ్ణి కాదు, నేను మధ్యలో మారినోడిని. నేను మధ్యలో యేసు ప్రభుని నమ్ముకున్నాను. ఒరే దద్దమ్మ, నేనే సాక్షి. నన్ను ఎవడో బలవంత పెట్టలా, నన్ను ఎవడో బలవంతంగా మత మార్పిడి చేయలా. నా అంతట నేనే వెళ్ళి పనిగట్టుకొని కష్టపడి వెళ్ళి, వాళ్ళు ఇస్తారో ఈరో అని టెన్షన్ పడి, బాప్తీసం నాకు అందిద్దో లేదో అని ఆరాటపడి ప్రార్థన చేసుకొని మరి వెళ్ళి క్యూలో నిలబడి ఇస్తారో ఈరో ఇస్తారో ఈరో అనుకుంటా హడావుడిగా పరిగెత్తి నేను పొందా. నన్ను ఎవ్వడూ బలవంతం చేయలే, ఎవ్వడూ బలవంతంగా మత మార్పిడి చేయలే, ఎలాంటి ప్రలోభాలకు గురి చేయలే, ఎలాంటి వంచన మాటలు చెప్పలా. అవన్నీ గతంలో నేను సేవించిన వాటిలో ఆ మోసాలన్నీ జరిగినాయి. డబ్బులు లక్షల లక్షల డబ్బులు పోగొట్టుకున్నాం. కాళ్ళకి చెప్పులు లేకుండా తిరిగాం. మాళ్ళు మంట పుట్టిన దాకా నెత్తి మీద అయ్యి వేసుకొని మోసి యాత్రలు చేసాం. గాడి చాకిరంతా చేసాం. ఇల్లు ఒళ్ళు రెండు గొల్ల చేసుకున్నాం. అక్కడ జరిగింది మోసం, అక్కడ జరిగింది మాయ, అక్కడ జరిగింది గ్యాంబ్లింగ్. ఆ దరిద్రమంతా వదిలించుకొని ఇప్పుడు సత్యంలోకి వచ్చాం. ఇప్పుడు యేసుప్రభులోకి వచ్చాం. ఈ భక్తి హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ఆనందంగా ఉంది, మనసుకు నెమ్మదిగా ఉంది. నిజమైన దేవుణ్ణి నేను ఫాలో అవుతున్నాను అనడానికి మంచి ధైర్యం ఉంది. ఇప్పుడు గుడ్డితనంలో నేను లేను, అజ్ఞానంలో నేను లేను, అంధకారంలో నేను లేను, ఒకడెవడో కల్పించిన కపోల కల్పితాలు నిజమనే భ్రమలో నేను లేను. ఒకప్పుడున్నా గుట్ట, చెట్టు, పుట్ట, బండ ప్రతిదీ దేవుడే అని మొక్కా. ఇంట్లో ఉన్న గడపలకి, తలుపులకి, కిటికీలకి, చెంబులకి, షాట్లకి, సామానికి మొత్తానికి కూడా పసుపు కుంకాలు రాసి దండాలు పెట్టాం.
పొద్దున్నే ఆవుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని, ఆవు తెచ్చుకొని ఇంటి నిండా జల్లుకొని, మొహం నిండా జల్లుకొని, కంచాల్లో జల్లుకొని, మంచాల మీద జల్లుకొని, పంచల్లో జల్లుకొని, అంత గబ్బు వాసన చేశాం. పడాల్సిన పాటలన్నీ పడ్డాం. భక్తి, ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిది, ఆడికి పోతే మంచిది, ఏడకపోతే మంచిది అని దిక్కుమాలి మీరు చెప్పిన కథలన్నీ విని మోసపోయి పోయి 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 ఇక సావు తప్ప దిక్కు లేదు అన్న పరిస్థితికి వెళ్ళిపోయినప్పుడు ఎవరిని మీ మాటలు నమ్మి, మీ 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 ఉపదేశాలు నమ్మి, మీ మాటలు నమ్మి, ఏది పరాయి మతమో, ఏది తెల్లోళ్ళ మతమో, ఏది రెండు కులాలకు చెందిన మతం అని మీరు దరిద్రపు బోధలు చేసిన ఆ బోధలని నమ్మి ఎవరిని ద్వేషించామో, ఎవరిని దూషించామో ఆయనే దర్శించకపోతే ఈ పాటికి మొత్తం ఫ్యామిలీ హతమై ఉండేది. ఆయన మరెవరో కాదు, నజరేయుడు యేసు. అది సముద్రాల దగ్గర మారుస్తున్నారు, నదుల దగ్గర మారుస్తున్నారు, ఆడ మారుస్తున్నారు, ఏడ మారుస్తున్నారని ఒక వాచాలుడు మాట్లాడుతున్నాడు. కొద్ది రోజులేమో యేసుప్రభు మాటలు మాట్లాడాడు. కొద్ది రోజులు స్టార్టింగ్లో యేసుప్రభు మాటలు మాట్లాడాడు ఒకడు. తర్వాత ఇప్పుడు యేసుప్రభు నమ్మిన బిడ్డల్ని భయంకరంగా ద్వేషిస్తున్నారు. యేసుప్రభు నమ్మి సువార్త ప్రకటిస్తున్న వాళ్ళని కొడుతూ, తిడుతూ, చంపుతూ, దుర్మార్గాలు చేస్తున్న వాళ్ళు గొప్పోళ్ళంట. తాగుబోతుల్ని మార్చి, దొంగల్ని మార్చి, హంతకుల్ని మార్చి, వ్యభిచారులను మార్చి, వేశ్యల్ని మార్చి, శాపగ్రస్తమైన ఎన్నో కుటుంబాలను యేసుప్రభు వెలుగులోని తీసుకొచ్చి, మృగాల బ్రతుకుతున్న వ్యక్తుల్ని మనుషులుగా మార్చి, వారిలో దైవత్వాన్ని తీసుకొని వచ్చి, సమాజానికి కంటకులుగా ఉన్న వారిని సమాజానికి సేవకులుగా మార్చిన క్రైస్తవులేమో దేశద్రోహులంట, దుర్మార్గులంట. ఇట్లాంటి మాటలు విన్నప్పుడు కొంచెం హృదయంలో బాధ కలిగిద్ది. ఒకప్పుడు సదరు వ్యక్తుల్ని లోకంలో ఉన్నప్పుడు అభిమానించిన ఆలోచన అంతా ఎంత పిచ్చి పొరపాటు చేశారా ఛీ అని అసహించుకొని ఇప్పుడు పక్కన పెట్టాల్సి వచ్చింది. నా యేసు ప్రభుని దూషించినోడు, ద్వేషించినోడు, నా యేసు ప్రభుని తృణీకరించినోడు నాకు అభిమాన పాత్రుడు ఎలా కాగలడు? అబద్ధంలో నుండి సత్యంలోనికి నేను వస్తే నేను వచ్చిన సత్యాన్ని దారుణంగా దూషించి దుర్మార్గంగా మాట్లాడినోడు అభిమాన పాత్రుడు ఎలా అవుతాడు?
ఎవడైనా సరే వాడు మాట్లాడింది రాంగ్. అందుకే దానికి ఖండనగా అది నా దృష్టికి ఈ మధ్య వచ్చింది కాబట్టి, నా చెవులకు వినబడ్డది కాబట్టి రాత్రి నేను ఆ అంశాలను ఎత్తి ఖండించాను. ఇప్పుడు కూడా మరోసారి నేనే సాక్ష్యం ఇస్తున్నా. నేను ఒకప్పుడు వేరే మత విశ్వాసంలో ఉన్నా, నా అంతటా నేనే యేసు ప్రభువుని నమ్ముకున్నా, నన్నెవ్వడు మతం మార్చలా, నన్నెవ్వడూ మతం మార్చలా. ఎంత బలవంతం పెట్టినా వస్త్రాలు మార్చుకుంటామేమో, ఆకారాలు మార్చుకుంటామేమో, కానీ అంతరంగంలో ఉన్న ఆలోచన మాత్రం ఎవడు మార్చుకోడు. అలా మారాము అంటే యేసు ప్రభులో ఒక దేవుడు అనే వాటికి ఉండాల్సినటువంటి హై క్వాలిటీ యేసులో ఉంది. పిచ్చిగా నేను నా ఫ్యామిలీ మొత్తం కలిసి పిచ్చిగా భక్తి చేసిన వాళ్ళు ఎవ్వళ్ళు లేదు ఆ క్వాలిటీ. దేవుడు మనోనేత్రాలు వెలిగించిన తర్వాత యేసయ్య జీవితం, నేను గతంలో మొక్కిన వాళ్ళ జీవితం రెండు కంపేర్ చేసి చూసుకున్నా. నేను గతంలో ఎంతమందిని మొక్కానో వాళ్ళందరి జీవితాలు చూస్తే వాళ్ళ బతుకులకి నా బతుకులకి పెద్ద తేడా లేదు. ఇంకా చెప్పాలంటే నాకంటే దరిద్రంగా ఉన్నాయి ఆ బతుకులు, నేనే బెస్ట్ అనిపించింది. ఒక మనుషుడిగా నేను ఎన్ని విషయాల్లో బలహీనున్నో, నేను గతంలో మొక్కినోళ్ళు నాకంటే బలహీనులు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనే అరిషడ్ వర్గాలకు నేను ఎలా బానిసనై బతికానో గతంలో, అలాగే నేను గతంలో సేవించిన వాళ్ళు కూడా నాకంటే దరిద్రంగా వాటికి బానిసలై బతికారు. తామే పాపులుగా తమను తాము చెప్పుకున్నారు. వాళ్ళకే దిక్కు లేదు, వాళ్ళు నన్ను ఎట్లా రక్షిస్తారు, నా కోసం ఏం చేశారు? యేసు ప్రభు జీవితంలో పరిశుద్ధుడు, క్రియలో పరిశుద్ధుడు, వాక్కులో పరిశుద్ధుడు. అంతేకాదు, నా పాపములను నన్ను విడిపించడానికి నా కోసం నాకు బదులు నా శిక్షను తన మీద వేసుకుని మోసి నా కోసం ప్రాణం పెట్టి రక్తమును చిందించి తిరిగి లేచిన నా అసలు సిసలైన తండ్రి దేవుడు యేసు ప్రభు. ఆయనలో పరిపూర్ణత, ఆయనలో త్యాగం, ఆయనలో ప్రేమ నాకెందులో కనబడలా. అందుకే మొత్తం తీసి అవతల పడేసి ఇంట్లో సామాను ఇంతెత్తు కుందులు గిందులు మొత్తం తీసుకెళ్లి బస్తాలో వేసి మార్కెట్లో అమ్మి పారేలా మార్కెట్లో కాటాకేసి డబ్బులు తెచ్చా. వాళ్ళ జీవితాలు ఈయన జీవితం చూస్తే ఈ క్వాలిటీ దెబ్బకి మొత్తం వీగిపోయినాయి. నువ్వెవడు నన్ను బలవంతంగా అందులో కూర్చోబెట్టడానికి, ఆ గుడ్డితనంలోకి నన్ను రమ్మంటానికి? నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన దైవానికి నేను మొక్కుతా, అవసరమైతే అసలు దేవుడే లేడని కూర్చుంటా, నువ్వెవడిరా అనేది నా ప్రశ్న. మీ అందరి ప్రశ్న అదే అయి ఉండాలి. రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాకు ఇచ్చినటువంటి హక్కు.
ఆర్టికల్ 25 అంతరాత్మ ప్రబోధానుసారం ఒకడు తనకు నచ్చిన విశ్వాసాన్ని, దైవాన్ని ఫాలో అవ్వచ్చు. అంతేకాదు ఇతరులు కూడా ప్రచారం చేయొచ్చు. నచ్చినోడు వాడిని అనుసరించవచ్చు, నచ్చనోడు వాడికి ఇష్టమైన మతంలో వాడు ఉండొచ్చు. అసలు అంత దడ ఎందుకు గమ్ముతుంది నాకు అర్థం కావట్లా. ఇప్పుడు మత ప్రచారం చేస్తారు, మత ప్రచారం చేస్తున్నారు అని నువ్వు అన్నావు, నీది కూడా ప్రచారం చెయ్యి, నీకు దమ్ముంటే చెయ్యి, చేసి అందులోకి తీసుకో. పంచుకో, నువ్వు కూడా పంచుకో. ఆహా తెలుసు, అవి పంచితే ఈ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు, ఒకడు మారతాడో లేదో కూడా తెలుసు. అవి పంచితే ఎవడు మారడో. కానీ ఇది తగిలిందనుకో ఈ వాక్యం, మారతాడు మనిషి. దీనికి ఆ దమ్ముంది, అందుకే నీకు దడగమ్ముతుంది. చంపుతాం, తిడతాం, కొడతాం, పేలుస్తాం, కాలుస్తాం, ఎప్పుడన్నా సచ్చేదే. అదేదో సత్యం చెప్పి సత్యానికి సాక్షులమై సావటానికి సిద్ధమయ్యే బలిపీఠం ఎక్కాం. జాన్జీ పేటన్ అనే దైవజనుడు నరమాంస భక్షకుల మధ్యలోకి సేవకు వెళ్తుంటే, ఎళ్ళు ఎళ్ళు వాళ్ళు నిన్ను తింటారులే పో అన్నాడంట కొంతమంది. అప్పుడు చనిపోతే ఎటుకూడి నా శరీరాన్ని పురుగులు తింటాయి, నేను చనిపోతే ఎట్లయినా నా శరీరాన్ని పురుగులు తింటాయి, అదేదో క్రీస్తు కోసం నేను వారి మధ్యలోకి వెళ్ళి పురుగులకు ఆహారం అయ్యే కంటే క్రీస్తు నిమిత్తం మనుషులకు ఆహారం అయితే మంచిది కదా, పర్వాలేదులే అన్నాడు ఆయన జాన్ జీ పేటన్. కాబట్టి మెంటల్గా ప్రిపేర్ అయ్యే వచ్చాం, ఫిక్స్ అయిపోయే వచ్చాం, ఇది అన్నిటికీ తెగించే వచ్చాం. తరతరాల అజ్ఞానంలో, అంధకారంలో, గుడ్డితనంలో మనుషుల్ని మాన ప్రాణాలను దోచుకొని దుర్మార్గం చేసి మీ దౌర్భాగ్య సిద్ధాంతాలన్నింటినీ మనుషుల మీద రుద్ది ఆడవాళ్ల ప్రాణాలను తీశారు, మానాలను దోచారు, దుర్మార్గాలు చేశారు. సతీ సహగమనం పేరుతో సాంఘిక దురాచారాలను లైన్లోకి తీసుకొచ్చి ఎంతోమంది ఆడవాళ్ళు భర్తలు చచ్చిపోతే భార్యలను కూడా పెట్టి తగలబెట్టారు. మీరు ఆ దిక్కుమాల దురాచారాల్లోకి మళ్ళా తీసుకెళ్ళటానికి మీరు మొదలుపెట్టారు. మన ధర్మం, మన మతం అది ఇదని గుడి చేట్ల పేరుతో, జోగినీల పేరుతో, మాతంగుల పేరుతో, గుళ్ళలోనే దేవదాసీల పేరుతో ఎంతోమంది స్త్రీలని గుళ్ళలో పెట్టి మీరేం చేయించారో చరిత్ర తెలీదా? దేనికి వాడారో చరిత్ర తెలీదా? చరిత్ర కథ కాదు, వాస్తవం. అవతలి వాడి అమాయకత్వాన్ని, అజ్ఞానాన్ని ఎన్ని రకాలుగా వినియోగించారు. దేవాలయ శుద్ధితో, ఇతరత్ర శుద్ధులతో వివాహమైన స్త్రీలని, వివాహమైనటువంటి ఆడపిల్లల్ని భర్త కంటే ముందు భక్తి పేరుతో వీరు అనుభవించి పెద్ద మనుషుల్లా మాట్లాడుతున్నారు ఈరోజు. ఎవడికి తెలియదు చరిత్ర. ఆ దుర్మార్గపు దురా ఆచారాల్లోకి తీసుకెళ్ళడానికే. వైధవ్యం ప్రాప్తించింది విధవరాలని, దిక్కుమాలిన శకునాలన్నీ అంటగట్టి పల్లెటూళ్ళల్లో, పట్టణాల్లో ఎక్కడైనా సరే భర్తను కోల్పోయిన స్త్రీ స్వేచ్ఛగా బజార్లో తిరగటానికి లేకుండా చేసినవి దిక్కుమాలిన సిద్ధాంతాలు. విధవరాలు ఎదురొస్తే పోకూడదు, ముండు మోపిది, వేడి కాళ్ళు, 3 నెలలు ముండకాపురం చేయాలి, ఇళ్లలోకి రానియకూడదు, అట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు, గాజులు పగలగొట్టాలి, బొట్టు చెరిపేయాలి, తాళి తెంచేయాలి. దిక్కుమాలిన దురాచారాలన్నీ పెట్టి తెల్లగుడ్డ కట్టాలి, ముసుగేసుకోవాలి, గుండు చేయించుకోవాలి. అంటే ఆ వ్యక్తిని ఒక జీవశవంలాగా మార్చి మీరు చేసినటువంటి దుర్మార్గాలు ఇప్పటికీ నడుస్తూనే ఉందిగా. ఈ సాంఘిక దురాచారాల్లోకి, దిక్కుమాలిన వ్యవస్థలోకి మళ్ళీ ఈడ్చుకుపోవడానికి బిడ్డలకు పాపం బాధ కలుగుతుంది. అరే రే రే రే, మనోళ్ళు కళ్ళు తెరుస్తున్నారే, మనోళ్ళు కళ్ళు తెరిస్తే మన పెత్తనాలు సాగవే, మన ఆటలు సాగవే, మన భోగాలు సాగవే, మన దుర్మార్గాలు సాగవే, వీళ్ళని కళ్ళు తెరవనీయకూడదు. కళ్ళు తెరిచిన వాళ్ళని కూడా మళ్ళీ గుడ్డితనంలోకి తీసుకెళ్ళాలా అని బైబిల్ మీద బురద జల్లుతూ, యేసు ప్రభు జీవితం మీద బురద జల్లుతూ దుర్మార్గపు అబద్ధాలన్నీ కల్పించి మాట్లాడుతున్నారు. 100 తిప్పలు పడినా, కోటి తిప్పలు పడినా సత్యం తెలుసుకున్నవాడు, యేసయ్యను రుచి చూచిన వాడు చావనన్నా చస్తాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో అటు తిరిగే ప్రసక్తి లేదు. సోది మాలోకాలు. చాలామంది గర్వాపసి అయ్యారు. ఒకప్పుడు తెలియక క్రీస్తు మతంలోకి పోయారంట, ఇప్పుడు తెలుసుకొని మొత్తం మారి ఇటు వస్తున్నారు, మళ్ళీ మన మతంలోకి వస్తున్నారు. కొంతమంది పాపం ఆనందంగా వీడియోలు పెట్టుకుంటున్నారు. ఒక వింతైన సంగతి చెప్పనా, వాడు తిరిగి వేరే దానిలోకి వెళ్ళాడంటే అసలు వాడు క్రైస్తవుడే కాదు.
ఎంతమందిని మీరు గర్వ వాపసు చేస్తారో అంత హ్యాపీ మాకు. Happy happy happy. ఎంతమందిని మీరు తిరిగి వెనక్కి తీసుకెళ్తారో అంత హ్యాపీ. మళ్ళీ చెబుతున్నా, 100 సార్లు చెబుతా, 1,00,000 సార్లు చెబుతా, హ్యాపీ. ఎందుకో తెలుసా? మా గొర్రెల్లోంచి తోడేళ్ళను మీరు మీ అంతటా మీరే వేరు చేశారు. మా గొర్రెల్లోంచి తోడేళ్లను మీ అంతటా మీరే వేరు చేశారు. వాళ్ళు గొర్రె ముసుగేసుకోవచ్చు కూర్చున్నారు చర్చిల్లో తోడేళ్ళు. అది మారలా సావలా, వాళ్ళకి సత్యం తెలీదు, పాడలేదు. నటన చేశారు. ఆ చెల్లితో ఫోన్లో డబ్బు గురించి కపట వేషాలు, దొంగ నాటకాలు. బాగానే మాట్లాడింది అమ్మాయిని, తప్పే మాట్లాడాల, బాగానే మాట్లాడింది. ఉన్న సంగతి చెప్పింది. నిజం అనుకుని నిజంగా పాపం క్రైస్తవుడేమో అని మోసపోయి మాట్లాడింది. వాళ్ళ బాధలు చెప్పుకుంది, తన పరిచర్య బాధలు చెప్పుకుంది. ఇబ్బంది ఏం లేదు. ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా చేసుకోండి. ఎంతమందిని మీరు రిటర్న్ తీసుకెళ్తారో అంత దరిద్రం పోయిద్ది మాకు. చెత్త సరుకు అంతా పక్కకి వెళ్ళిపోయిద్ది, ఒరిజినల్ సరుకు నిలబడిద్ది. దొంగలంతా తోడేళ్ళంతా సర్దుకోవాలా. అందుకే దేవుడే మిమ్మల్ని అనుమతించాడని మేము గుర్తించాం. దేవుని సంఘంలో చేరిన తోడేళ్ళందరినీ తిరిగి తీసుకెళ్ళి మీ గుంపులో చేర్చుకోవడానికి దేవుడే మిమ్మల్ని లేపాడని అనుకుంటున్నాం. చెత్త సరుకు అంతా ఊడ్చుకెళ్ళాలి కదా, మీరు తీసుకెళ్ళండి, దరిద్రం పోతుంది మాకు. ఉన్న సరుకు అంతా ఒరిజినల్ సరుకు ఉంటుంది. ఏం చూసండి మళ్ళీ వెనక్కి వెళ్తాడు ఒకడు. ఒక్కతే భార్య, ఒక్కతే భార్య. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు చూపించిన మాదిరి. ఒక పురుషునికి ఒక్కతే భార్య, ఒక స్త్రీకి ఒకడే భర్త. పరస్త్రీని మోహపు చూపు కూడా చూడొద్దు, అలా చూచిన వాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసినవాడు అవుతాడని బల్లగుద్దాడు. మోహపు చూపు కూడా తావివల. మత్తయి సువార్త 5:27. మరి ఇది పాపంగా తోసింది, ఇది పాపం అనిపించి పరిశుద్ధమైన దాని దగ్గరికి వెళ్తున్నారు. ఎంతమందితో ఊరేగినా ఏం తప్పు లేదు. మరి అది గొప్ప విషయం కదా, అందుకని మారిపోతున్నారు. దిమాకునోడు ఎవ్వడు మారడు. నిజంగా యేసయ్య స్పర్శను పొందినోడు ఎవ్వడు చావనని చస్తాడు, కానీ వెనక్కి పొరపాటును కూడా పోడు. ఏముందని పోవాలి? తరతరాల సాంఘిక దురాచారం బాగుందని పోవాలా? ఏం చేస్తున్నారో తెలియదు, ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఏది మంచో తెలియదు, ఏడు చేదు చెడ్డో తెలియదు, అసలు ఎవరు నిజదేవుడో తెలియదు, ఎవరు నిజంగా గొర్రెలు ఎవరు, ఎవరు గొర్రెలు ఎవరో.
క్రైస్తవులు కాదు. క్రైస్తవులకు యేసయ్య పెట్టాడు తగ్గింపును బట్టి, ప్రేమను బట్టి. నా గొర్రె పిల్లలు నేను కాపర్నని. మీరంటున్న నిజమైన గొర్రెలు ఎవరో కాదు, మీ చేతుల్లో చిక్కించుకున్నారే వాళ్ళు మీకు గొర్రెలు. నిజమైన గొర్రెలు వాళ్ళు. ఎందుకో చెప్తా, తెలియదు మరి ఏం దేవుడో తెలియదు, ఎందుకు దేవుడో తెలియదు, వాడు పోయి ఎందుకు నమస్కారం చేస్తున్నాడో తెలియదు, ఏం తెలియదు. గుంపు పోయి నిలబడ్డారంటే చాలు, నేను కూడా పోయి దండం పెట్టాను. ఒకసారి ఒక ఇంటికి వెళ్ళా, పాలు పోస్తుంటా కదా, ఒక ఇంటికి వెళ్ళా. ఆ ఇంట్లో మొత్తం ఆడోళ్ళు ఉన్నారు, మొత్తం ఆడోళ్ళు. నేనేంటంటే స్వేచ్ఛగా వెళ్తా లోపలికి. దిగంబర స్వామి అంట, అంగమూల స్వామి అంట. నాకు తెలీదు మరి, నేను చిన్నప్పటి నుంచి వాటిలోంచి వచ్చే కదా, నేను అవన్నీ చూసుకుని అందుకే చెబుతున్నా. పాలబ్బాయిని కాబట్టి ఏమంటే పాలు అనగానే వాళ్ళు రే తీసుకెళ్ళిపోయి, చిన్నోడిని ఎంత 9-10 ఏళ్ళు ఉంటాయి, పోయి లోపల పోయిపోయాను అలవాటు. వాళ్ళ సామాన్లు ఏడంటే అడిగిపోయి ఆ గిన్నె తీసుకొని పాలు పోసి ఆ గిన్నె ఆడబెట్టి మూత పెట్టి వస్తా. అలవాటు ప్రకారం రయ్యమని లోపలికి పోయా. పోతే పాప అమాయకురాళ్ళు గుంపు మంది ఉన్నారు లోపల. మనోడు ఒంటి మీద ఒక్క వస్త్రం కూడా లేదు, ఫ్రీగా కూర్చొని ఉన్నాడు. మొత్తం కలిసి సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తున్నారు. ఏం పని అది? చేసేవాళ్ళకి ఏమైనా ఆలోచన ఉందా? చేయించేవాడికి ఆలోచన ఉందా? చేయించుకునేవాడికి ఆలోచన ఉందా? భక్తి పేరుతో నువ్వు తరతరాల అజ్ఞానంలోకి తీసుకెళ్ళి మళ్ళీ అదే అజ్ఞానంలోకి మమ్మల్ని రమ్మంటావా? ఏం చూసి మారాలటు? చూసి అన్నీ చూసి కాసి వడపోసి ఎత్తాడ బగలగొట్టి ఇటు పడ్డాం. ఇక సావైనా బతుకైనా ఏమైనా ఏసయ్యే. ఇక మళ్ళా మోసపోటాలు ఉండవు, ఇక మళ్ళా అజ్ఞాన క్రియల్లోకి వెళ్ళటాలు ఉండవు. నాకు ఆశ్చర్యం కలిగింది, వీళ్ళందరూ లేడీస్ ఇంతమంది కలిసి ఈడేవుడు సిగ్గుశరం లేకుండా. యేసు ప్రభు కన్నా మొల మీద ఒక వస్త్రం ఉంది, అది కూడా లేకుండా తిరుగుతున్న వాళ్ళకి బోర్లు పడి చేస్తున్నారు. మరి దాని సంగతి ఏంది? విమర్శ చేయాలంటే ఇన్ని ఉన్నాయి, కానీ అది పద్ధతి కాదు. కాకపోతే కొన్నిసార్లు బాధ కలిగి ఎందుకు మారాలి అన్న ప్రశ్నకి చెప్పండి సమాధానం. ఎందుకు మారాలి? సతీ సాగమనం పేరుతో చాలా మందిని గాజేశారని మారాలా? సాంఘిక దురాచారాలను బాగా అభివృద్ధి చేయాలని మారాలా? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నా, రాత్రి చెప్పా మళ్ళీ చెప్తున్నా, ఎవడు తిట్టినా, కొట్టినా, చంపినా, దూషించినా, ఫోన్లు చేసి భయంకరంగా దుర్భాష, అదే వాటికి నేర్పిన సంస్కృతి సంప్రదాయం. తిట్టినా సరే సత్యము యేసే, మార్గము యేసే, జీవము యేసే. యేసులాంటి దేవుడు లేడు, యేసులాంటి రక్షకుడు లేడు, యేసులాంటి ప్రేమమూర్తి లేడు, యేసులాంటి కరుణామయుడు లేడు, యేసులాంటి పవిత్రుడు లేడు, మంచి మాదిరి లేడు. యేసే నిజమైన దేవుడు, యేసే దేవుడు అనటానికి యోగ్యుడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరేమి బెదరాల్సిన అవసరం లేదు. ప్రశ్నించండి తిరిగి. రాజ్యాంగం నీకు ఇచ్చిన హక్కు నాకు కూడా ఇచ్చింది. ఎవడిచ్చాడు నీకు ఇది చెప్పమని అంటే నన్ను అడగమని నీకెవడిచ్చాడు హక్కు అని నువ్వు అడుగు. కానీ సువార్త చాటించు, లోకంలో దేవుని నామాన్ని మహింపరచు. యేసయ్య రాజ్య వ్యాప్తి కొరకు అజ్ఞానాంధకారంలో బ్రతుకుతున్న ప్రజల్ని ఆశ్చర్యకరుని వెలుగులోనికి తీసుకొని రావడానికి నీ వంతు నడుం గట్టి కృషి చేయి. ఇది రాత్రి నేను అందించినటువంటి సంగతి. తర్వాత మరికొన్ని విషయాలు అందించాను. పరమత దూషణ నేను చేయటల్లా, నేను అందులో అనుభవాలు చూసి వచ్చాను కాబట్టి నేను పొందిన అనుభవాలే చెప్తున్నా. ఒకళ్ళని కూడా నేను తిట్టలా, వాళ్ళు నా వంటి వాళ్ళని నేను చెప్పా. కాదని నువ్వు చెప్పు, పుస్తకం ఉంది సాక్ష్యం. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములనే అరిషడ్ వర్గాలకి వాళ్ళు బానిసలయ్యారా లేదా చెప్పు. వాటన్నిటిని అధిగమించి యేసు ఉన్నాడా లేదో చూడు. స్వామి వివేకానందుల వారు సంఘ సంస్కర్త స్వామి వివేకానందుల వారు స్పష్టంగా చెప్పాడు. అదే వాళ్ళ మనస్తత్వాలు ఎంత గొప్ప వాళ్ళ. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా మందారం మేధావులు అన్నమాట. మందారం అంటే అర్థమైందో కూడా రాత్రి చెప్పాను. జపా మేధావులు అన్నమాట. వివేకానందుల వారు చెప్పాడు స్పష్టంగా, పరమ పితను మనం గాంచలేము, పరమ పితను మనం తెలుసుకోలేము, పరమ పుత్రుని మాత్రమే మనం తెలుసుకోగలం. మానవ రూపంలో క్రీస్తు మూలంగా మాత్రమే దైవాన్ని గాంచగలమని ఆయన చెప్పాడు. బ్రహ్మాన్ని గాంచగలం, క్రీస్తు మూలంగా మాత్రమే గాంచగలమంటే మరొకటి వల్ల. మరి అప్పటిదాకా నేను చాలా మందికి మొక్కుతున్నా. మరి వివేకానందుల వారే చెప్పాడు, అవన్నీ బుసురా, నువ్వు ఆ పరబ్రహ్మాన్ని గాంచాలంటే క్రీస్తు మూలంగా మాత్రమే అని ప్రబోధ రత్నాకరం పేజీ నంబర్ 1లో స్పష్టంగా వివేకానందుల వారు చెప్పాడు. అదిగో పుస్తకం, అదిగో అక్షరాలు చూడండి, పెద్ద స్క్రీన్ మీద కనపడిద్ది.
పరమ పితను మనం తెలుసుకోజాలం, పరమపుత్రుని మాత్రమే తెలుసుకోగలం. మానవ రూపంలోనే క్రీస్తు మూలంగా మాత్రమే. చూడండి, క్రీస్తు మూలంగా మాత్రమే. ఈ అబ్బాయి మాత్రమే ఆ బరువును ఎత్తగలడంటే మిగిలిన వాళ్ళు పెద్దగా చెప్పండి. ఈ అబ్బాయి మాత్రమే ఆ బరువు ఎత్తగలడంటే మిగిలిన వాళ్ళు రైట్. క్రీస్తు మూలంగా మాత్రమే బ్రహ్మాన్ని గాంచగలం అంటే ఇక ఎంతమందికి మొక్కినా ఎన్ని చోట్ల తిరిగినా ఒట్టిదేనని ఎవరు నేను చెప్పానా? ప్రబోధ రత్నాకరం అనే పుస్తకంలో స్వామి వివేకానందులు వారు చెప్పాడని రామకృష్ణ మిషన్ వారు ఆ పుస్తకాన్ని ప్రచురిస్తే అందులో చదివి చెబుతున్నా. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆ ఒక్క మాటే కదా ఆయన చెప్పింది, ఇంకా రెండు మాటలు ఉన్నాయి. క్రీస్తు లోకుల పాపములను హరించుచున్నాడు అన్నాడు, అది కూడా ఉంది. అదిగో చూడండి, లోకుల పాపములను హరిస్తున్నాడు ఎవరు? క్రీస్తు. క్రీస్తే లోకుల పాపాలను హరిస్తున్నాడంటే మిగిలిన వాళ్ళకి ఆ ఛాన్సు లేదు. ఎందుకని క్రీస్తే హరిస్తున్నాడు? ఎందుకంటే క్రీస్తు తన ప్రాణం పెట్టి పాపుల కోసం మూల్యం చెల్లించాడు కాబట్టి క్రీస్తుకు మాత్రమే అధికారం ఉంది. కొడితే గట్టిగా, లేకపోతే వదిలే, చచ్చు దెబ్బలు కొట్టకూడదు. దేవునికి స్తోత్రం. పుస్తకం కవర్ పేజీ అయితే బాగుండేది, మా వాడు కవర్ పేజీ వేయట్లే, మరి ఆడు ఉందో లేదో, లోపల పేజీలు వేస్తున్నాడు. అది కవర్ పేజీ. ఇప్పుడు వచ్చింది మనవాడికి మెలకువ. పుస్తకం అది, స్వామి వివేకానందుల వారి ఫోటో అది. ఇప్పుడు ఆ పైన టైటిల్ని మార్చి పడేశారు. ఇప్పుడు ఆ పుస్తకం రావట్లా. ఒరే మా వాళ్ళు చెప్పినవి తీసుకొని ప్రచారం చేస్తున్నారని ఆ పుస్తకం టైటిల్ మార్చేశారు. ఉత్తేజిత ప్రసంగాలని పెట్టారు. వాస్తవంగా ప్రబోధ రత్నాకరం అందులో ఇప్పుడు వేసుకో. మొదటిది ఏమన్నాడు? క్రీస్తు ద్వారా మాత్రమే పరమపితను తెలుసుకోగలం. యేసయ్య అదే చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి దగ్గరికి ఎవడు రాడని యేసయ్య చెప్పాడు. అదే మాట వివేకానందుల వారు చెప్తున్నాడు. క్రీస్తు మూలంగా మాత్రమే నాయన మనం పరమపితను చేరగలం, తెలుసుకోగలం, కలుసుకోగలం. అవతల సంస్కారవంతులు, విజ్ఞానవంతులు, వివేకవంతులు అంత గౌరవించి మాట్లాడుతుంటే ఈ నోటికి వచ్చినోడు తిడతాడు. ఇదేం సంస్కారం? కుసంస్కారం. అది సంస్కారవంతుల లక్షణం. చదివాడు, తెలుసుకున్నాడు, అరే ఇది కదా అని చెప్పి లోకానికి చెప్పాడు ఆయన.